ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వారు అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వస్తూ, అదేవిధంగా ముఖ్యంగా క్రీడలపైన, తర్వాత విద్య పైన, తర్వాత వైద్యం పైన ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ, మనకందరికీ తెలుసు విద్య అండ్ వైద్యకు సంబంధించి నాడు నేడు పథకం ద్వారా అనేక డెవలప్ చేయడం జరిగింది, అనేక ప్రోగ్రామ్స్ చేపట్టి. అదేవిధంగా ప్రతి ఒక్కరిలో కూడా క్రీడలు పెంపొందించాలన్న ఉద్దేశంతో మొదటి సంవత్సరం ఈ సంవత్సరము ముఖ్యంగా వార్డు సచివాలయం నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా క్రీడలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనంతపూర్ నగరపాలక సంస్థ పరిధిలో ప్రతి సచివాలయంలో కూడా 5 ఈవెంట్స్కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ కూడా సపరేట్గా మనందరం కూడా చాలా వినూత్నమైన రీతిలో సక్సెస్ఫుల్గా ముఖ్యంగా ఘన విజయంతో మనందరం కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సచివాలయం నుంచి మండల్ లెవెల్లోకి మనకు 10వ తేదీ నుంచి ఈ క్రీడలు అనేటివి జరగబోతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ మండల స్థాయిలో జరిగే ప్రోగ్రామ్స్ గురించి ఒక అవగాహన కూడా కలిగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఒక ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే ముఖ్యంగా మండల స్థాయిలో నుంచి తర్వాత మనకి జిల్లా స్థాయిలోను తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా ఈ క్రీడలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు అనంతపురం నగరంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఈరోజు ఒక మారథాన్ ఒక చిన్న ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారో అదేవిధంగా యువతకి క్రీడల్లో కూడా అదే ప్రాధాన్యత ఇస్తున్న విషయం కూడా మనందరూ చూస్తున్నాం. ముఖ్యంగా స్పోర్ట్స్లో ఉన్న టాలెంట్ని వెతికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం తీసుకురావడం, దానికి దాదాపుగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ కానీ డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్లో గెలిచిన వాళ్ళకు కూడా 12 కోట్ల రూపాయలు కూడా దానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గెలిచిన వాళ్ళు కూడా మన జిల్లా కానివ్వండి, రాష్ట్ర కానివ్వండి, నేషనల్ స్టేట్ లెవెల్, అదేవిధంగా నేషనల్ లెవెల్ ఆడిన వాళ్ళు కూడా మరీ ఇంకా ఉన్నతంగా వాళ్ళందరూ ఆడాలా, ఇంకా బాగా స్పోర్ట్స్ని ఇంకా ఎంకరేజ్ చేస్తూ విధంగా వాళ్ళకి చేసే విధంగా ఈరోజు అనేక అకాడమీస్తో కూడా ఆయన ఏర్పాటు చేసుకొని కూడా వాళ్ళకి ముందుకు తీసుకోపోవడం కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు సచివాలయ వ్యవస్థలో దాదాపుగా ప్రతి ఒక్క సచివాలయంలో నుంచి టీమ్స్ ఏర్పాటు చేసి ఇప్పటికే ఫస్ట్ లెవెల్ కూడా మేము పూర్తి చేసుకోవడం జరిగింది. మండల లెవెల్లో ఇప్పుడు ఎంట్రీ కావడం జరిగింది. ఈ మన గెలిచిన వాళ్ళందరూ కూడా అభినందనలు తెలుస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా వీళ్ళందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మీకు అందరికీ ప్రాధాన్యత ఇస్తున్నారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని తెలియజేస్తున్నారు.
మొదటి దశ పూర్తి చేసుకొని రెండవ దశ మండల స్థాయికి చేరుకోవడం జరిగింది.
ఏదైతే పల్లెల్లో అయితేనేమి, పట్టణాల్లో, సందులలో, గొంతులలో ఆడుకుంటూ ప్రతిభ గల క్రీడాకారులను వెలికి తీయాలి, అలాంటి క్రీడలను ప్రోత్సహించాలి అని చెప్పి 5 రకాల విభాగాలను ఎన్నుకొని ఈరోజు సచివాలయ స్థాయిలో పోటీ నిర్వహించి మండల స్థాయికి చేరుకోవడం జరిగింది. కేవలం ఆట ఆడించడమే కాకుండా నియోజకవర్గ స్థాయి అయితేనేమి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి విజయం సాధించిన వారికి బహుమతులు ప్రకటిస్తూ వారిలో తిరిగి ఒక ప్రతిభ కలిగిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయిలో వారికి తర్ఫీదిచ్చి వారిని ఎంపిక చేసి ఒక క్రీడాకారులుగా తయారు చేయాలని చెప్పి.
ప్రభుత్వంలో కూడా లేనటువంటి విధంగా మరుగున పడినటువంటి క్రీడాకారులను వెలికి తీసే కార్యక్రమమే ఈ ఆడుదాం ఆంధ్ర. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినూత్న రీతిలో అభివృద్ధి సంక్షేమాలనే కాకుండా ప్రతి ఇంటికి ఆరోగ్యాన్ని అందించడమే కాకుండా మరుగున పడినటువంటి క్రీడాకారులకు చేయూతను అందించాలని ఈ వినూత్న రీతిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సచివాలయం పరిధిలో అనంత నగరపాలక సంస్థలో ఎంతమంది క్రీడాకారులు ఉన్నారు అన్నది మనకు కూడా అర్థమవుతుంది. ఈ విశిష్టంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడమే కాకుండా ఈ మండల స్థాయికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరింత ముందుకు వెళ్ళాలి, నేషనల్ లెవెల్స్ వరకు కూడా వాళ్ళు రీచ్ అవ్వాలని కూడా అనంత నగరపాలక సంస్థలో ఇంతమంది క్రీడాకారులు ఇంత ఉత్సాహంగా పాల్గొనడము మనకు కనిపిస్తుంది. సో తప్పకుండా వాళ్ళు నేషనల్ వరకు వెళ్ళి మంచి విజయం సాధించి వాళ్ళ క్రీడా స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా మనకు చేయూతను అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తప్పకుండా అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా మరింత ముందుకెళ్ళి మంచి విజయాన్ని సాధించి ఇటువంటి వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వం కూడా ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాలి. కాబట్టి ఈ అవకాశాన్ని ఎక్కడున్నటువంటి క్రీడాకారులు కూడా సద్వినియోగపరుచుకుని వాళ్ళ టాలెంట్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకొని ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నాం.